పవిత్ర char dham యాత్ర జోరుగా కొనసాగుతోంది. మంచుకొండల్లో నెలకొన్న పరమశివుణ్ణి దర్శించుకోవడానికి భక్తులు పోటెత్తారు. Kedarnath ఆలయం శుక్రవారమే తెరుచుకుంది. ఇప్పటి వరకు ఇరవై తొమ్మిది వేల మంది భక్తులు Kedarnath ఆలయాన్ని దర్శించుకున్నారు. Badrinath ఆలయం కూడా ఆదివారం భక్తుల కోసం తెరుచుకుంది. శీతాకాలంలో మూసివేసిన ఈ ఆలయాన్ని చార్ధామ్ యాత్రలో భాగంగా భక్తుల కోసం తిరిగి తెరిచారు. బద్రీనాథ్లో పండుగ వాతావరణం కనిపించింది. ఎక్కడ చూసినా భక్తుల సందడే కనపడింది. వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య ఉదయం ఆరు గంటలకు ఆలయ ప్రధాన తలుపులను తెరిచారు. భారత సైన్యంలోని గ్రెనేడియర్ రెజిమెంట్ బ్యాండ్ భక్తి గీతాలను ఆలపించింది. భారీగా తరలివచ్చిన భక్తులు బద్రీ విశాల్ లాల్ కీ జై అంటూ నినాదాలు చేశారు. ఆలయాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. దేశం నలుమూలల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. Char dham యాత్ర శుక్రవారం నుంచే ప్రారంభమైంది. Kedarnath, Gangotri, Yamunotri ఆలయాలు భక్తుల కోసం తెరుచుకున్నాయి. హిమాలయాల్లోని ఈ దేవాలయాలను అక్షయ తృతీయ సందర్భంగా తిరిగి తెరిచారు. Badrinath పవిత్ర క్షేత్రం అలకనందా నది ఒడ్డున ఉంటుంది. ఈ పుణ్యక్షేత్రం శీతాకాలం మొత్తం కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. నవంబరు వరకు ఆలయం తెరిచే ఉంటుంది. విష్ణువు ఈ ఆలయంలో బద్రీనాథుడిగా కొలువై ఉన్నాడు. Char dham యాత్ర తిరిగి ప్రారంభం కావడంతో ఉత్తరాఖండ్లోని హైవేలన్నీ వేలాది వాహనాలతో నిండిపోయాయి. ట్రాఫిక్ను కంట్రోల్ చేయడానికి అధికారులు భారీ ఏర్పాట్లు చేశారు. చార్ధామ్ క్షేత్రాల్లో చిరుజల్లులు కురుస్తున్నాయి. అయినప్పటికీ భక్తులు ఉత్సాహంగా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటున్నారు. మరోవైపు Kedarnath ఆలయానికి వరుసగా మూడో రోజు భక్తులు పోటెత్తారు. ఈ ఆలయానికి నేరుగా రోడ్డు మార్గం లేదు. గౌరీకుండ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల ఎత్తుకు కష్టమైన ప్రయాణం ద్వారా Kedarnath ఆలయం చేరుకుంటున్నారు. మరికొంతమంది కాలినడకన దర్శించుకుంటున్నారు. కాలినడకన వెళితే దాదాపు పదహారు కిలోమీటర్ల వరకు ప్రయాణించాల్సి ఉంటుంది. కేదార్నాథ్కు కేంద్రం హెలికాప్టర్ సేవలను కూడా ఏర్పాటు చేసింది.